ఫ్రెండ్స్ వెల్కమ్ సోషల్ టీవీ చట్టానికి ఎవరైతే ప్రవర్తించారో వారి మీద యాక్షన్ తీసుకోవడానికి ఎర్రబుక్ రాశానని లోకేష్ చెప్తున్నాడు చట్టాన్ని అతిక్రమించిన వారిని ఎవరైనా ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా శిక్షిస్తుంది దానికి ఎర్రబుక్కులు పచ్చ బుక్లు ఎందుకని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఎద్దేవా చేశారు ఇంకో మాట చెప్పాలి ఇక్కడ లోకేష్ మీద మాట్లాడుతూ మ్యాండేటర్ అలా బుక్లో ఏం రాశాను అంటే చట్టానికి వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తించారో వారిని యాక్షన్ తీసుకోవడం కోసం బుక్ రాసాను దానికి ఎర్రబుక్ ఎందుకు ఎర్రబుక్ ఎందుకు పచ్చ బుక్ ఎందుకు చట్టాన్ని అతిక్రమించిన ఎవరినైనా ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా శిక్షించాల్సిందే కదా దానికి ఒక చట్టం కావాలా దానికి ఎవరు బుక్ కావాలా ప్రాథమికమైనటువంటి హక్కే కదా అది ప్రభుత్వానికి చట్ట వ్యతిరేకంగా ఉన్న ప్రవర్తిస్తే రక్షించడానికి కావాలి ఎర్రబుక్కో పచ్చ పచ్చ బుక్కో వాళ్ళని శిక్షించడానికి ఎర్రబుక్ ఎందుకు నాకు అర్థం కాలేదు ఆయన ఏం చెప్పాడయ్యా ఒక నియోజకవర్గం వెళ్ళటం అక్కడ ఆ ఎమ్మెల్యే భేటీ చెప్పటం ఆ ఎమ్మెల్యే బట్టలు ఉడదీసి నడి బజారులో నిలబెట్టే బాధ్యతను ఈ లోకేష్ తీసుకుంటాడన్నాడు అన్నాడా లేదా అది ఎర్రబుక్క అది మాట్లాడల్సిన మాట వాటినట్ట మాట్లాడవచ్చు ఒక రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యేని పట్టుకుని ఇవాళ కాకపోవచ్చు అది ఎమ్మెల్యే ఆ రోజు ఎమ్మెల్యేనే కదా ఆ ఎమ్మెల్యేని బట్టలు కూడా తీసి నడిబజారు మీద నుంచోబెట్టే బాధ్యత నాది అని చెప్పావే నువ్వు ఏంటిది ఇదేనా నువ్వు చేయాల్సిన పని ఇదేనా బాధ్యత గల ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు మాట్లాడవలసినటువంటి పనులు అక్కడ ఏదో ఆ కాగితాలు ఇక్కడ ఇక్కడేదో కాగితాలు తగలడ్డే రెడ్డి మొత్తం కాగితాలు తగలేసాడు ఎన్ని ఏంది నాకు అర్థం కాల కాగితాలు తగలితే కేసు పెట్టు నిజమైతే ఈ చిత్తు కాగితాలు తగలేసినా ఇక్కడ కాగితాలు తగలేశారు ఈ దీనికి సంబంధం అని చెప్పేసి ఏదేదో పిచ్చి మాటలు పిచ్చి రాతలు ఆంధ్రజేతిలోను ఈనాడులోను టీవీ ఫైవ్లోను ఏబిఏలోను రాపీయటం చెప్పియటం ఏదో జరిగిపోతుంది విధ్వంసం జరిగిపోతుంది రాష్ట్రంలో ఏం మాటలు పిచ్చి మాటలు నాకు అర్థం కాలేదు రాష్ట్రంలో విధ్వంసం చేస్తున్నది నువ్వని మనవి చేస్తున్నా ఏదైనా చర్య జరిగితే ఒక క్రైమ్ జరిగితే కేసు కూడా రిజిస్టర్ అయినటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఏర్పడింది ఇది విధ్వంసం నేను అడుగుతానండి రాజ మన బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీద రాజశేఖర రెడ్డి గారి సారీ జగన్మోహన్ రెడ్డి గారి పేరుంటే అర్ధరాత్రి లైట్లు ఆర్పి ఆ పేరు తొలగించారే దాని మీద కనీసం కేసు రిజిస్ చేశారు విధ్వంసాన్ని ఇది కాదు చట్టం చేయాల్సిన చట్టం చేయొద్దు నువ్వు ముద్దాయిల్ని పట్టుకుంటావా లేదా ఆ ముద్దాయిలు ఎవరు ఏంటి పక్కన పెట్టు ఒక దుచ్చర్య జరిగితే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పేరుని దుండగులు తొలగిస్తే కనీసం క్రైమ్ కూడా కట్టలేనటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వం విధ్వంసం సృష్టిస్తుంది దానికి సమాధానం చెప్పకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశారంట ఆ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాడంట అంత రాష్ట్రం అంత నాశనం అయిపోయిందని అప్పుడు అదే చెప్పాడు గుర్తుందా మీకు ఏమండి రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చెప్పాడు తెలుసా విభజన వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది రాష్ట్రాన్ని పునర్నిర్మిద్దాం రండి చందాలు ఇవ్వండి అని హుండీలు పెట్టాడు గుర్తుందా మీకు ఎక్కడ మన సెక్రటేరియట్ హైదరాబాద్లో హుండీలు పెట్టాడు డబ్బులు ఏమని నాయన తప్పునైనా అటు అంటే హుండీలు పెట్టకూడదు ప్రభుత్వం అది తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టాలి తప్ప ఎక్కడ పెడితే అక్కడ దేవాలయాలు పెట్టాలి తప్ప ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు అంటే పక్కన ఇచ్చాడు ఇవాళ కూడా అడుగుతున్నాడు ఇవ్వండి అన్నా క్యాంటీన్ నడుపుతానని ఎవరన్నా చచ్చిపోతేనంట ఆ దినం రోజున అక్కడ చేయాలంట ఎవరన్నా పుట్టినరోజు కంట అక్కడ పుట్టినరోజు చేయాలంట అన్నా క్యాంటీన్లో ఏం చెప్తాం సాగుతుంది గెలిచారు రాసే పత్రికలు ఉన్నాయి చెప్పే టీవీలు ఉన్నాయి అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే ఎంతకాలం నమ్ముతారబ్బా ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు సంవత్సరం వేసుకో ఐదు సంవత్సరాలు నమ్మిస్తావా ఇప్పుడు నమ్మించడానికి ప్రయత్నం చేశావు కదా వరల్డ్ ఎక్స్పర్ట్స్ కెనడా వాళ్ళు అమెరికా వాళ్ళు చెప్పారు కదా నీ బండారం అంతా చంద్రబాబు నువ్వే తప్పు చేశావు నీ వల్లే వాళ్ళు కొట్టుకుపోయింది అని చెప్పారు కదా స్పష్టంగా చదువుకో మేధావులు చదువుకోమని మనం చేస్తున్నాం తెలుగుదేశం అభిమానులు చదువుకోమని మనవి చేస్తున్నా రైతు సంఘాల వారిని చదువుకోమని మనవి చేస్తున్నా మేము చెప్పింది కాదు ఇది సో దుర్మార్గం దుర్మార్గం అంతా చంద్రబాబుది ఆ దుర్మార్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడమే పనిగా పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు అన్నా క్యాంటీన్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఒక ఆయన చెప్తాడు వల్ల అండి ఆకలి చావులు జరిగినాయండి అప్పుడు ఇప్పుడు ఆకలి చావులు లేవండి అన్నాగ పెట్టిన తర్వాత ఆకలి చావులు ఆగిపోయినాయండి అని ఒక ఆయన అన్నా క్యాంటీన్ వల్ల లాభాల గురించి చెబుతున్నారు కానీ సూపర్ సిక్స్ అమలు చేయకపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో రాష్ట్ర ప్రజానీకానికి దాన్ని మాత్రం ఎవ్వరు రాయరు అన్నా క్యాంటీన్ మాత్రం గొప్పగా చెబుతారు